ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు సంబంధించి మనకు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం మహిళలందరికీ కూడా ప్రతి నెల ఆడబిడ్డ నిధి పథకం ద్వారా 1500 రూపాయలు ఇస్తారని హామీ అయితే ఇవ్వడం జరిగింది. ఇక ఈ యొక్క పథకం ద్వారా 1500 రూపాయలకు సంబంధించి ప్రభుత్వం అయితే ఈ అప్డేట్ ఇచ్చిందా లేదా అంటే ప్రభుత్వం ఈ పథకం గురించి ఏమైనా చర్చించిందా లేదా, ఇంతకీ పథకానికి సంబంధించి ఎప్పటి నుంచి ఇస్తున్నారు ఏమిటి, అలాగే ఈ యొక్క పథకానికి సంబంధించి పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉండాలా లేక ఆల్రెడీ ఒక వీడియోలో చెప్పాను, పోస్ట్ ఆఫీస్ ఎట్లున్నట్లయితే బ్యాంక్ అకౌంట్ ఉండాలా లేదా అనేది కూడా పింఛన్ తీసుకునే వాళ్ళకు ఇస్తారా ఇవ్వరా, డ్వాక్రా మహిళలకు ఇస్తారా ఇవ్వరా, అంగన్వాడీ కేంద్రాలకు సంబంధించినటువంటి కార్యకర్తలకు కానీ ఆశా కార్యకర్తలకు కానీ ఇస్తారా ఇవ్వరా, అలాగే అనేక రకాల డౌట్లు అయితే ఉన్నాయండి ప్రతి ఒక్కరికి కూడా. మొత్తానికి ఈ యొక్క 1500 రూపాయల పథకం గురించి మన యొక్క పథకంలో విడుదల చేస్తున్నట్లు లేదా మొన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారు అని వివరాలన్నీ కూడా ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలియజేస్తానండి. ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం ప్రతి నెలలో కూడా మహిళలకు 1500 రూపాయలు విడుదల చేయడానికి ఇంతకు ఆయన చెప్పారా లేదా, ఏ తేదీ నుంచి విడుదల చేస్తున్నారు లేదా అనేది కూడా చాలా మందికి డౌట్గా ఉంది. ఈ విషయాన్ని పక్కన పెడితే మహిళలందరికీ కూడా పోస్టాఫీస్ చుట్టూ తిరుగుతున్నారు. పోస్టాఫీస్ అకౌంట్ ఉంటేనే మహిళలకు ఈ యొక్క 1500 రూపాయలు ఇస్తారంట అని దాన్ని పట్టుకొని మహిళలంతా కూడా ఏంటంటే తిరుగుతూ ఉన్నారు పోస్టాఫీస్ చుట్టూ. పోస్టాఫీస్ వెళ్ళటం, అక్కడ అకౌంట్లో ఓపెన్ చేయడము, అలా చేయడం చేస్తున్నారు అన్నమాట. ప్రభుత్వం ఎక్కడా కూడా, నేను గత వీడియోలో కూడా చెప్పాను, మళ్ళీ కూడా చెప్తున్నాను, ఎవరికైనా ఎవరి కోసమైనా అయితే నేను చెప్తున్నాను. ఇక మహిళలకైతే ఈ ఆడబిడ్డ నిధి పథకం ద్వారా 1500 రూపాయల పథకానికి ఫలానా తేదీ నుంచి అప్లై చేసుకోవడానికి కూడా డబ్బులు ఇస్తున్నారు. ఫలానా తేదీన డబ్బులు అప్లై చేసుకోవాలి అని వివరాలను అయితే ఇవ్వలేదండి. కానీ ఈ పథకానికి అప్లై చేసుకోవాలనుకుంటే ఏ విధమైనటువంటి పత్రాలు ఉండాలి అది ఏ మాత్రంగా వెల్లడించడం అయితే జరుగుతుంది. పోస్టాఫీస్ అకౌంట్ కానీ బ్యాంక్ అకౌంట్ కానీ ఏదైనా ఉండవచ్చు. పోస్టాఫీస్ అకౌంట్ ఉంటేనే ఇస్తారు లేదు అనేది ప్రభుత్వం అయితే ఎక్కడా చెప్పలేదండి. ఇక అంతేకాకుండా ఇట్లాంటివంటి కావాల్సిన పత్రాలన్నీ రెడీగా చేసి పెట్టుకోండి. ఈ పథకానికి మీరు అప్లై చేసుకోవడానికి ఇది కనీస పత్రాలు అన్నమాట. ఇక జిరాక్స్లు కూడా మీరు కూడా రెడీగా సిద్ధం చేసి పెట్టుకోండి. మీకు ఈ పథకానికి సంబంధించి ప్రభుత్వం మళ్ళీ కూడా ఈ నెలలో కేబినెట్ మీటింగ్లో జరిగే అవకాశం ఉంది. మీకు ఈ కేబినెట్ మీటింగ్లో అయినా చర్చించి మీకు జనవరి నుంచి డబ్బులు ఇచ్చే అవకాశం ఉందా అని ప్రభుత్వమే చెబుతుంది. ఇప్పుడు మనం అప్లై చేసుకోవాల్సిన అవసరం అయితే ఏమీ లేదండి. ప్రస్తుతానికైతే ఈ యొక్క 1500 రూపాయల పథకానికి సంబంధించి ఎటువంటి అప్డేట్ అయితే లేదు. కేవలం మీరు ఎంపీపీ లింకు అనేది కూడా చేయించుకొని చాలామంది అకౌంట్లో ఎంపీపీస్ లింకు ఉంటుంది. ఆల్రెడీ ఎవరైనా సరే పాత అకౌంట్లో ఉంటాయి కదా, కొత్తగా చేస్తున్న వాళ్ళకైతే ఎంపీపీసీ లింకు అనేది ఉంటుంది. పాత అకౌంట్కి అయితే ఏం అవసరం లేదండి. ఈ నెలలోనే మరొక అవకాశం కల్పిస్తుంది. ఈ నెలలో మీరు అప్లై చేసుకుంటే మీకు జనవరి నెలలో ఖచ్చితంగా ఈ పథకానికి విడుదల చేసే అవకాశం ఉన్నట్లు కూడా ఏపీ ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేసింది. ఈ విధమైనటువంటి అప్డేట్ మాత్రమే మన సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. ఈ యొక్క మహిళలకు సంబంధించి ప్రతి నెల 1500 రూపాయల పథకానికి సంబంధించి ఇదన్నమాట తాజా సమాచారం. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ రూపంలో కామెంట్ చేయండి, రిప్లై ఇస్తానండి.